నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు రచించిన స్నేహ జీవనం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 27/4/2025లో ఈనాడు ఆదివారం పుస్తకంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మాధవి హడావుడిగా అరిచినట్లే పిలుస్తూ లోపలికొచ్చాడు శ్రీనాథ్. ఫోన్లో మాట్లాడుతున్న మాధవి ఆగమన్నట్లుగా చేయి చూపించి, సరే నాన్న, రాజా జాగ్రత్త, ఏ అవసరం ఉన్నా ఫోన్ చెయ్యి, ఏం కావాలన్నా కొరియర్ చేస్తాము, మరీ ఇబ్బందిగా ఉంటే రష్మి దగ్గరికి వెళ్ళండి, రమ్య జాగ్రత్త, సహించకపోయినా ఏదో ఒకటి తింటూ ఉండమను, ఇక్కడ మీ నాన్న కాళ్ళు నేల మీద లేవు, ఒకటే గంతులు, ఓకే బాయ్ అని ఫోన్ పెట్టేసింది. రాజా నాకు ఫోన్ చేశాడు, నువ్వు తాతవు కాబోతున్నావు శ్రీను, కంగ్రాట్స్, నా శ్రీ వచ్చేస్తుంది, కళ్ళ నిండా నీళ్లతో అంది మాధవి. అవును మధు, శ్రీలత ఉంటేనా ఎంత సంతోషించేదో, ఇప్పటికిప్పుడు అమెరికా వెళ్దాం అనేది ఒక్క తిప్పుకోకుండా చెప్తున్న శ్రీనాథ్ను చూసి, నువ్వు ముందు స్థిమితంగా కూర్చో, కాఫీ ఇస్తా, తాగుతూ కబుర్లు చెప్పు, నేను వంట చేస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది మాధవి. ఆమె వెనక్కి వెళ్ళి కుర్చీ లాక్కుని కూర్చున్నాడు శ్రీనాథ్. కంట్లో నుండి వస్తున్న నీళ్లు కూడా తుడుచుకోకుండా ఉద్వేగంగా కబుర్లు చెప్తున్న శ్రీనాథ్ను చూస్తూ పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంది మాధవి. మాధవి, ఆమె భర్త రాధాకృష్ణ, శ్రీనాథ్, అతని భార్య శ్రీలత అందరూ ఒకే బ్యాంకులో ఉద్యోగులు. అందరూ ఇంచుమించు ఒకేసారి ఉద్యోగాల్లో చేరారేమో, నలుగురికి బాగా స్నేహం ఏర్పడింది. పెళ్ళయ్యాక పక్కపక్కనే ఇళ్ళు కొనుక్కుని స్నేహం ఇంకా బలపరుచుకున్నారు. పేరుకు రెండిళ్ళైనా అందరూ ఎప్పుడూ ఒకింట్లోనే ఉండేవారు. మాధవి కూతురు రష్మి, శ్రీనాథ్ కొడుకు రాజీవ్ కూడా మంచి ఫ్రెండ్స్. ఇద్దరూ కలిసి పెరిగారు. రాజీవ్ రష్మి స్నేహితురాలు రమ్యను పెళ్లి చేసుకుంటే, రష్మికి రాజీవ్ తనతో పనిచేసే విశ్వ గురించి చెప్పి పెళ్లి కుదిర్చాడు. వాళ్ళు నలుగురు కూడా బాగా కలిసిపోయారు. ఉద్యోగరీత్యా అమెరికా వెళ్ళిన పిల్లలు నలుగురు అక్కడే ఉండిపోయారు. అందరూ శాన్ ఫ్రాన్సిస్కోలోనే ఉండటంతో నెలకు 2 సార్లు కలుస్తూనే ఉంటారు. పిల్లలు అమెరికా రమ్మని గొడవ చేస్తే పెద్దవాళ్ళు నలుగురు కలిసి అమెరికా వెళ్ళి అక్కడ పిల్లలతో అన్నీ చూసి సరదాగా 4 నెలలు ఉండొచ్చారు. పిల్లల సంసారాలు చూసి సంతోషంగా వెనక్కి వచ్చిన వీళ్ళకి కరోనా స్వాగతం పలికింది. వీళ్ళ ఫ్లాట్స్లో చాలా మటుకు కరోనా బారిన పడ్డారు. ఇంట్లోనే ఉంటూ ఎంత జాగ్రత్తగా ఉన్నా నలుగురికి కరోనా వచ్చింది. పిల్లలు అమెరికా నుండి రోజు ఫోన్లు చేసి ఆన్లైన్లో డాక్టర్స్తో మాట్లాడి మందులు పంపినా అందరూ ఆసుపత్రి పాలు కాక తప్పలేదు. కలిసి వెళ్ళిన నలుగురిలో ఇద్దరు మాత్రమే తిరిగొచ్చారు. ఇంటికి ఒక్కళ్ళు అన్నట్లు శ్రీలత, రాధాకృష్ణ దక్కకుండా పోయారు.
కరోనాలో జీవిత భాగస్వాముల్ని పోగొట్టుకోవటం ఒక ఎత్తు అయితే వాళ్లకు అంతిమ సంస్కారాలు జరపటం ఇంకో ఎత్తు అయింది. దిక్కులేని వాళ్ళలా మున్సిపల్ వాళ్లతో జరిపించటం, శ్మశానం వరకు కూడా వెళ్ళలేకపోవటం, అటువంటి సమయంలో కనీసం పిల్లలు కూడా దగ్గర లేకపోవటం పెద్ద శాపాలుగా తోచాయి మాధవి శ్రీనాథులకి. ఆ సమయంలో వాళ్ళిద్దరూ ఒకరికి ఒకరు అన్ని విధాలుగా తోడయ్యారు. మాధవి వంట చేస్తూ ఉంటే శ్రీనాథ్ బయట పనులు చేసేవాడు. పగలంతా ఇద్దరూ ఒకచోట గడిపినా రాత్రికి ఎవరింట్లో వాళ్ళు పడుకునేవారు. ఫ్లాట్స్లో అందరికీ ఆ రెండు కుటుంబాల స్నేహం గురించి తెలుసు కనుక ఎవరూ ఏమీ మాట్లాడేవారు కాదు. ఒకవేళ ఎవరన్నా ఏమైనా అన్నా పట్టించుకునే స్థితిలో మాధవి కానీ శ్రీనాథ్ కానీ లేరు. ఇప్పుడు కోడలు రమ్య తల్లి కాబోతోందని తెలిసి శ్రీనాథ్ ఆనందానికి హద్దులు లేవు. పుట్టబోయేది పాప అని తెలియటంతో అందరూ శ్రీలతే మళ్లీ వస్తోందని సంతోషపడ్డారు. సరిగ్గా రమ్య డెలివరీ కోసం బయలుదేరే టైంకి రమ్య తల్లికి కాలు ఫ్రాక్చర్ అయి కదలలేని పరిస్థితి వచ్చింది. ఆవిడ మాధవికి ఫోన్ చేసి ఒకటే ఏడుపు. అది భరించలేని మాధవి, మీరు కంగారు పడద్దు, నేను వెళ్తాను, రమ్య నాకు కొత్త కాదు, రష్మి ఎంతో రమ్య అంతే, కాన్పయ్యాక మీరు వచ్చే వరకు నేనుంటాను సరేనా అని ఓదార్చింది. అనుకోని ప్రయాణం, అందులో ఎక్కువ టైం కూడా లేకపోవడంతో శ్రీనాథ్ వెంటనే ఇద్దరికి టికెట్లు బుక్ చేశాడు. రమ్య వాళ్ళ అమ్మ ఇచ్చిన చీరలు స్వీట్స్ కాక మాధవి తన వైపు నుండి, శ్రీనాథ్ తరపు నుండి రమ్యకి రాజీవ్కి మాత్రమే కాక రష్మికి విశ్వకి మంచి డ్రెస్సులు తీసుకుంది. అమెరికాలో అంతా సవ్యంగా అయ్యి పండంటి పాపాయిని చూసిన అందరికీ శ్రీలత గుర్తొచ్చింది. ఆ రోజంతా శ్రీనాథ్ అన్యమనస్కంగానే ఉన్నాడు. రాజీవ్ కూడా తల్లిని తలుచుకుని బాధపడ్డాడు. కానీ పాపాయిని చూసి అన్నీ మర్చిపోయాడు. 4 నెలలు ఇట్టే గడిచిపోయాయి. రమ్య వాళ్ళ అమ్మగారు ఒక 10 రోజుల్లో వస్తానని ఫోన్ చేశారు. ఇక వీళ్ళు తిరుగు ప్రయాణానికి సిద్ధమై సామాన్లు సర్దుకుంటున్నారు. రష్మి రాజీవ్ సాయం చేస్తామని వచ్చి ఒకరిని చూసి ఒకరు సంజ్ఞలు చేసుకుంటున్నారు. అది చూసిన మాధవి, ఏమిటారా ఆ మోగ సైగలు, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అంది. చివరికి రష్మి నోరు విప్పింది. అమ్మా, నేను చెప్పేది విని తిట్టొద్దు, నెమ్మదిగా ఆలోచించు. ఇది నా ఒక్కదాని ఆలోచన కాదు, మా నలుగురిది. మేము ఉద్యోగాల్లో ఇక్కడే స్థిరపడ్డాము. మన ఇద్దరి కుటుంబాల్లో జరిగిన నష్టం తలుచుకుంటే మాకెప్పుడూ బాధగానే ఉంటుంది. మీరిద్దరూ ఎలా ఉన్నారు అని ఎప్పుడూ ఆందోళనగానే ఉంటుంది. మీరిద్దరూ పక్కపక్క ఇళ్లల్లో బదులు ఒకే ఇంట్లో జీవిత భాగస్వాములుగా ఉంటే బాగుంటుందని మా ఆలోచనమ్మా అని చెప్పి తల్లి మొహంలో మారుతున్న రంగులు చూస్తూ ఉండిపోయింది రష్మి. శ్రీనాథ్ తెల్లబోయాడు. మాధవి ఏమీ మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోయింది. శ్రీనాథ్ కూడా తన రూంలోకి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి ఎవరికీ నిద్ర పట్టలేదు. తెల్లవారు లేచాక మాధవి శ్రీనాథ్ రోజులానే అందరినీ పలకరించేసరికి అమ్మయ్యా కోపం పోయింది అనుకున్నారు పిల్లలు. ముందు మాధవి నెమ్మదిగా మాట్లాడింది.
చూడండి పిల్లలు, మీరు ఇలా ఎందుకు అన్నారో నేను ఊహించగలను. మీ తల్లిదండ్రుల గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడటం మీకు నచ్చటం లేదు. మీ ఉద్దేశంలో ఇదే మంచి పరిష్కారం. కానీ మా పెంపకంలో పెరిగిన మీరు ఇలా మాట్లాడటం నాకు శ్రీనాథ్కి కూడా బాధ కలిగించింది. నేను రాధాకృష్ణ, శ్రీలత, శ్రీనాథ్ మా స్నేహం వయసు సుమారు 40 సంవత్సరాలు. మేము ఎప్పుడూ స్నేహితులమే. అన్న అక్క అంటూ వరసలు కలపలేదు. మిమ్మల్ని కూడా మేము అలానే పెంచాము. మీకు కూడా వరసలు నేర్పలేదు. ఆడపిల్లలు లేని లోటు శ్రీలత శ్రీనాథ్ రష్మి ద్వారా తీర్చుకుంటే మగపిల్లాడి సరదాలు రాజీవ్ ద్వారా మేము తీర్చుకున్నాము. మన ఇరువైపు బంధువులు స్నేహితులు మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అనుకున్నారు. వాళ్ళ ఆలోచన తప్పు అని నిరూపిస్తూ మీరు మీకు నచ్చిన వాళ్ళని చేసుకున్నారు. మీరు నలుగురు ఈ రోజుకి స్నేహంగా ఉన్నారు. ఏ వయసు వారైనా సరే ఒక ఆడ మగ మధ్య పరిచయం ఉంటే అది తప్పనిసరిగా లైంగికమైన ప్రేమే అనే ఆలోచనలు ఇప్పుడిప్పుడే కొద్దిగా మారుతున్నాయి. వయసులో ఉన్న మీరే ఆడ మగ అని తేడా లేకుండా స్నేహంగా ఉన్నారు. వయసు మళ్ళిన మేము స్నేహంగా ఉండకూడదా? నా భర్త స్థానం నేను ఎవ్వరికీ ఎలా ఇవ్వలేను? తన భార్య స్థానం శ్రీనాథ్ కూడా ఎవ్వరికీ ఇవ్వలేడు. మేమిద్దరం మంచి స్నేహితులం, చివరిదాకా అలానే ఉంటాం. లోకం కోసం అన్నయ్య అనో చెల్లెమ్మ అనో పీల్చుకోవటం మాకు ఇష్టం లేదు. మా స్నేహానికి ఎవరు ఏ పేరు పెట్టినా మాకు పర్వాలేదు. మీరు మాత్రం అది అర్థం చేసుకుంటే చాలు. నేను రష్మికి అమ్మని, రాజీవ్కి అత్త పిన్ని ఏమైనా అవ్వచ్చు, కానీ అమ్మని కాను. అలానే శ్రీనాథ్ కూడా రష్మికి తండ్రి కాలేడు. మాకు ఈ వయసులో కావలసింది స్నేహబంధం. మా కష్ట సుఖాలు చెప్పుకునేందుకు తోడు అంతే. దానికి ఒక పేరు వరస కాదు. స్పష్టంగా స్థిరంగా చెప్పిన మాధవిని చూస్తూ శ్రీనాథ్ అన్నాడు. మాధవి చెప్పిందే నా మాట కూడా. మాది స్వచ్ఛమైన స్నేహం, దానికి వేరే పేరు రూపం ఇవ్వం. మీరు మమ్మల్ని సహజీవనం చేయమన్నారు, కానీ మేము స్నేహజీవనం చేస్తాం అన్నాడు. రష్మి రాజీవ్ ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. రష్మి మాధవిని పట్టుకుని, సారీ అమ్మా, మమ్మల్ని క్షమించు, మాకు మీ సంగతి తెలుసు, కానీ నువ్వు అన్నట్లు కొంతమంది అనే మాటలు విని మీకు వేరే బంధం ఏర్పడితే ఎవరూ అనవసరంగా మీ గురించి మాట్లాడరు కదా అనుకున్నాము. మాకు మీరు మీ సంతోషమే ముఖ్యం అమ్మా అంది. రాజీవ్ కూడా తండ్రితో, నాన్న, నీకు అమ్మంటే ఎంత ఇష్టమో, తనను ఎంతగా ప్రేమించావో తెలుసు. ఒకవేళ మీ మనసులో ఈ అభిప్రాయం ఉన్నా మా కోసం మీరు వెనక్కి తగ్గుతున్నారా అనిపించింది. క్షమించండి నాన్న. మీరు సహజీవనం చేస్తారా స్నేహజీవనం చేస్తారా అన్నది మాకు అనవసరం. మీ ఇద్దరి అభిమానము ఆప్యాయత మా నలుగురికి ఎప్పటికీ కావాలి అన్నాడు కళ్ళు చెమర్చుతూ ఉండగా. ఇదిగో బంగారాలు, మేము ఉండేది ఇంకా కొద్ది రోజులే. మా జీవనాలు మేము జీవిస్తాం, కానీ ఉన్న ఈ 4 రోజులు మమ్మల్ని మా శ్రీతో ఆడుకొనివ్వండి అంటూ మాధవి పాపాయినెత్తుకుని, రాజా నువ్వు ఏ పేరు పెట్టినా సరే నాకు మాత్రం ఇది నా శ్రీనే అంటూ ఉంటే పాపాయి మాధవిని చూసి అవును అన్నట్లుగా గలగలా నవ్వింది.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.